నమస్తే, టుడే స్టోరీకి వెళ్దాం. దేశంలో మతపరమైన రిజర్వేషన్లకు Congress ప్రయత్నిస్తోందని, హిందువుల ఆస్తులను ఎక్స్రే చేసి ముస్లింలకు పంచాలని చూస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్రస్థాయిలో దుయ్యబట్టారు. దేశాన్ని విభజించాలన్నట్లుగా Congress నేతలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. Congress పాలిత రాష్ట్రాల్లోనూ హనుమాన్ చాలీసాను వినడం కూడా నేరంగా మారిందని, రామనవమి వేడుకలపై రాళ్లదాడులు జరిగేవని విమర్శించారు. 2004 నుంచి ముస్లిం రిజర్వేషన్లే ఎజెండాగా Congress ప్రయత్నాలు చేస్తుందని ఆరోపించారు. 2004లో కేంద్రంలో Congress అధికారంలోకి రాగానే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పైలట్ ప్రాజెక్టుగా తన ప్రయత్నాలను ప్రారంభించింది. ఏపీలో దళితులు, గిరిజనుల కోటాను తగ్గించి ముస్లింలకు రిజర్వేషన్లు కల్పించాలని 4 సార్లు ప్రయత్నించింది. న్యాయపరమైన చిక్కులు ఎదురవ్వడంతో ఆ ప్రయత్నాలు సఫలమవ్వలేదు. 2011లో Congress సర్కారు ఏకంగా దేశవ్యాప్తంగా ముస్లిం రిజర్వేషన్లకు ప్రయత్నించిందని కూడా చెప్పుకోవచ్చు. మతపరమైన రిజర్వేషన్లు రాజ్యాంగ విరుద్ధమని ఆ దిశలో చర్యలు తీసుకున్న Congress party రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ను అవమానపరిచిందంటూ మండిపడ్డారు. బీజేపీ మూడోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తుందంటూ Congress చేస్తున్న ఆరోపణలు అర్ధరహితమన్నారు. ఇతరుల సంపదను దోచి ముస్లింలకు పంచడం, ఎస్సీ ఎస్టీ ఓబీసీల కోటాను తగ్గించి మతపరమైన రిజర్వేషన్లను అమలు చేయడమే Congress సిద్ధాంతమని మోదీ ఆరోపించారు. ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు కొనసాగుతాయి, అంబేద్కర్ ఆశయాలను కాపాడుతామని మోదీ వివరించారు. Congress వస్తే మహిళల మెడల్లోంచి మంగళసూత్రాలను కూడా లాక్కుంటుందని మోదీ వ్యాఖ్యానించారు. ఇండియా కూటమిలో కల్లోలం మొదలైందన్నారు. కేంద్రంలో 2014లో Congress అధికారంలోకి వచ్చి ఉంటే ఇప్పటికీ జమ్మూ కాశ్మీర్లో జవాన్లపై ప్రజలు రాళ్లు రువ్వేవారు, శత్రువులు సరిహద్దులో కాల్పులు జరిపేవారని వ్యాఖ్యానించారు. తాము ఒక విజన్తో ముందుకు వెళ్తున్నామని, గడిచిన 10 ఏళ్లలో దేశాన్ని ఎంతగానో అభివృద్ధి చేశామని, Congress గానీ ఇండియా కూటమికి గానీ ఒక లక్ష్యమంటూ లేదని ఎద్దేవా చేశారు మోదీ. Congress గరీబీ హఠావో అని పిలుపునిచ్చి 60 ఏళ్లుగా ఆ నినాదాన్ని పాతిపెట్టింది. బీజేపీ నినాదాలపై ఆధారపడేది లేదు, ఏదైనా చేతల్లో చూపిస్తామని మోదీ అన్నారు. బీజేపీ అధికారంలోకి రాగానే దళితుడైన రామ్నాథ్ కోవింద్ను రాష్ట్రపతిగా చేస్తే Congress ఆయనను అవమానించింది. ఆ తర్వాత గిరిజన మహిళ అయిన ద్రౌపది ముర్మును రాష్ట్రపతి ఎన్నికల సమయంలోనే అవమానించిందని ప్రధాని నిప్పులు చెరిగారు. పరిపాలనలో ఎస్సీ ఎస్టీ ఓబీసీలు ఉండడం Congress కు నచ్చని విషయమని వివరించారు మోదీ.